ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. ఈరోజు devuni vakyam కీర్తన గ్రంథము 127వ అధ్యాయం 1వ వచనం. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యాన్ని ఒకసారి గమనించండి. భక్తుడైన దావీదు దేవుని గురించి మనకి ఏ విధంగా చెబుతున్నాడు? దేవుడంట ఇల్లు కట్టించిన ఎడల దాని కట్టువారు ప్రయాసం వ్యర్థమే అంట. అంటే అర్థం ఏంటి? ఇల్లు అనగా మన హృదయం, ఒక సంఘము, ఒక కుటుంబం. ఇలా మనం ఎగ్జాంపుల్ ఎన్నైనా తీసుకోవచ్చు అన్నమాట. ఒక సంఘము కట్టబడి ఉండాలంటే, అంటే నిర్మించబడి అభివృద్ధి చెంది ఉండాలంటే దేవుని యొక్క కృప తప్పనిసరిగా ఉండాలి. దేవుని కృప ఎప్పుడు ఉంటుంది? మన యొక్క ప్రవర్తన దేవుని వాక్యం ప్రకారం నడుచుకున్నప్పుడు మన ప్రవర్తన బాగుంటుంది. దాని ద్వారా ఉపయోగం ఏంటంటే, మనం ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ వాక్యం చెప్పినా దాన్ని వింటారనమాట. ఇందువల్ల మన ప్రవర్తన బాగుంది. ఉదాహరణకు చెబుతున్నాను, మనం 10 మందికి నీతులు చెప్పాలంటే ముందుగా మనం కరెక్ట్గా ఉండాలి. ముందుగా మనం కరెక్ట్గా ఉంటేనే మనం నీతులు చెప్పడానికి అర్హులం, వాళ్ళు కూడా వింటారు. అలా కాకుండా మన ప్రవర్తన బాగాకుండా మనం నీతులు చెప్తే ఏమంటారు? నీది నువ్వు చూసుకో అంటారు. అర్థమైందా? అదేవిధంగా ఇక్కడ కూడా మనం దేవుని వాక్యం ప్రకారం నడుచుకున్నట్లయితే మన సంఘం కట్టబడుతుంది. అలా కాకుండా మనము లోకస్తుల్లాగా పైన పటారం లోన అలా ఉంటే దేవుడు ఆశీర్వదించబడడు, ఆశీర్వదించడు. అర్థమైందా? అదేవిధంగా కింద కూడా చూడండి, పట్టణము కాపాడని ఎడల దాన్ని కావలి కాయవారు మేలుకుని ఉండుట వ్యర్థమే. అంటే ఒక పట్టణాన్ని రక్షించాలన్న దేవుడికి ఇష్టం లేకపోతే దానికి మనం ఎంతమందిని సెక్యూరిటీ పెట్టినా ఆ పట్టణము ధ్వంసం అవుతుంది, పాడైపోతుంది.
అందువల్ల ఒక పట్టణం కాపాడి ఉండాలన్నా, ఒక సంఘం అభివృద్ధి చెందాలన్నా, ఏ చేయాలన్నా ఒక ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మాత్రమే అది సాధ్యపడుతుంది. అర్థమైందా దేవుని బిడ్డలారా? అందువల్ల మనం ప్రతి ఒక్కరం vakyam ప్రకారం జీవిద్దాం. వాక్యాన్ని ప్రతి క్షణం మనం హృదయంలో నిలుపుకుంటాం. తద్వారా మనం ఏ తప్పు చేయకుండా దేవుని ఎడల నమ్మకం కలిగి ఉండగలుగుతాము. ఈ చిన్న vakyam దేవుడు దీవించిన గాక. మరొకసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాల వందనములు. Amen, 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 amen.